జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా, బాగున్నారా? నేను మీ జింక, డిఎస్ఎస్ ప్రధాన కార్యదర్శిని, సిద్దిపేట జిల్లా. మరి ఈరోజు మరి నేను ఎందుకు వచ్చానంటే, యూట్యూబ్లో ఎందుకు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే, ప్రతి సామాజిక వర్గం తన వాయిస్ అంటే తన కులం యొక్క, తన సామాజిక వర్గం యొక్క బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, హక్కులు కావచ్చు, ప్రతి ఒక్కటి చెప్పుకోవడానికి చట్టసభల్లో వాళ్ళకు మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఉంటారు. కాబట్టి వాళ్ళ సమస్యలు 100కి 100% కాకుండా 50% అన్నా, ఒక 50% అన్నా పరిష్కరించబడుతున్నాయి. కానీ మన దివ్యాంగుల సమస్యలు ఎక్కడేసిన గొంగడి అక్కడలాగానే ఉంటున్నది. మన రాష్ట్రంలో 5 నుండి 6 లక్షల మందిమి ఓటర్లం ఉంటున్నాము. మన దివ్యాంగుల జనాభా ఎంత అంటే 20 లక్షలు. మన టోటల్ మన పేరెంట్స్, మన భార్య, మన పిల్లలే లెక్క పెట్టుకుంటే 80 లక్షల మంది ఉంటాం మిత్రులారా. మన ఓటును వాడుకుంటున్నారే తప్ప మన సమస్యలు పరిష్కరించడం లేదు. దివ్యాంగులకు పెద్దపీట వేస్తాము అని అంటున్నారు. మాకు పెద్దపీట వద్దయ్యా, ఉన్న పీట వేస్తే చాలు, మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాకు అమలు చేస్తే చాలు అని మేము అడుగుతూ ఉన్నాము. దయచేసి ఈసారి మాకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే సర్పంచ్, ఎంపీటీసీ, వార్డ్ నెంబర్, మున్సిపాలిటీలలో అన్నిట్లల్లో మాకు 5% రిజర్వేషన్ కల్పించాలి. ఛత్తీస్గఢ్ అక్కడ చుట్టుపక్కల రాష్ట్రాలు కనుక చూసినట్టయితే దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కల్పించారు. అలా కల్పించడం వల్ల మా సమస్యలు కూడా ఆ చట్టసభల్లో విన్నవించుకోవడానికి, మా సమస్యలను కూడా చెప్పుకోవడానికి ఒక వ్యక్తి అక్కడ నిలబడడానికి ఛాయిస్ ఉంటుంది. కాబట్టి మాకు ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని సామాజిక వర్గాలు, బడుగు బలహీన వర్గాలుగా ఉంటున్న సామాజిక వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఏ విధంగానైతే ఉంటున్నారో, మా ఎమ్మెల్యేలు, మంత్రులు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఏ విధంగానైతే ఉంటున్నారో, మా సామాజిక వర్గం కూడా మా సమస్యలు కూడా పై పై వరకు చేరాలి అంటే మాకు కూడా ఎమ్మెల్యే, అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, ప్రతి ఒక్క దానిలో మాకు 5% కల్పించాలి. ఇక ముందైనా జరగబోయే ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎన్నికల్లో అంటే పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, అందులో మాకు ఖచ్చితంగా 5% మాకు రిజర్వేషన్ కల్పించాలి. అప్పుడే మీరు మా దివ్యాంగులకు సమాన న్యాయం చేసినట్టు. మేము ఇది చేస్తాము, అది చేస్తాము, ఇలా చేస్తాము, అలా చేస్తామని కాకుండా, చెప్పడం కాకుండా, ఏదో చెప్పితే ఏదో విధాలుగా వింటున్నారు అని కాకుండా మాకు ఖచ్చితంగా 5% రిజర్వేషన్ కల్పించాలి. మీరు కల్పించినా కల్పించకపోయినా సారి దివ్యాంగులారా ప్రతి ఒక్క గ్రామం కావచ్చు, ప్రతి ఒక్క మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్క వార్డు మెంబర్లలో కావచ్చు, ప్రతి ఒక్క దివ్యాంగుడు ఖచ్చితంగా పోటీ చేయాలి మిత్రులారా. నేను కూడా సిద్ధంగా ఉన్నాను పోటీ చేయడానికి. మీరందరూ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే దివ్యాంగులు చైతన్యమైనట్టు, అప్పుడే వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించాలనేది అర్థమవుతుంది. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మాకు 5% రిజర్వేషన్ కల్పించాలి. కల్పించి మానవత దృక్పథంతో మెదిలితే చిరకాలము మీరు నిలిచిపోతారు దివ్యాంగుల గుండెల్లో. కానీ మీరు ఇచ్చినా ఇవ్వకున్నా ప్రతి దివ్యాంగులారా ఖచ్చితంగా ఈసారి జరిగే స్థానిక ఎలక్షన్లలో ఖచ్చితంగా మన పాత్ర పోషించుదాం. మనం కూడా ఖచ్చితంగా నిలబడడానికి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఖచ్చితంగా ఫాలో అవుతారు కదా. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.